పుట్టపర్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం తమ సూపర్ సిక్స్ హామీలలో ఒకటైన స్త్రీ శక్తి పథకాన్ని శుక్రవారం నుంచి అమలు చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. ఈ పథకం ప్రకారం శుక్రవారం సాయంత్రం తెల్లవారుజాము ఐదున్నర గంటల నుంచి మహిళలు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణించవచ్చు. జిల్లాలో ఏర్పాట్లు మరియు మార్గదర్శకాలు. శ్రీసత్యసాయి జిల్లా వ్యాప్తంగా మూడు వందల ముప్పై ఎనిమిది పల్లె వెలుగు, అల్ట్రా మరియు ఎక్స్ప్రెస్ బస్సులను ఈ ఉచిత ప్రయాణం కోసం నడుపుతున్నారు. ఈ పథకం అమలులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా మహిళా ప్రయాణికులతో సహా అందరికీ అన్ని ఏర్పాట్లు చేశామని జిల్లా ప్రజా రవాణాధికారి మధుసూదన్ తెలిపారు. మహిళలు తమ వెంట ఏదైనా ఒక గుర్తింపు కార్డు తప్పనిసరిగా ఉంచుకోవాలని ఆయన కోరారు. ఈ పథకం ప్రారంభ కార్యక్రమాన్ని పుట్టపర్తి ఆర్టీసీ బస్టాండ్లో మంత్రి సవిత మరియు ఎమ్మెల్యే పల్లె సింధూరరెడ్డి ప్రారంభిస్తారు. అలాగే జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు మరియు అధికారులు కలిసి ఈ ఉచిత బస్సు పథకాన్ని ప్రారంభిస్తారని మధుసూదన్ వివరించారు.